హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ కొండేటి. ప్రస్తుతం మనం పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం పీకోన్వల్స్ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ రైతు గోనాపు రామారావు గారి ATM మోడల్లో ఉన్నాము. ఇతను 25 సెంట్లో ATM మోడల్ వేయటం జరిగింది. ఈ ATM మోడల్ ఏంటని అనుకుంటున్నారా? ఆ ATMలో డబ్బులు వస్తే ఈ ATMలో నిరంతరం 365 రోజులు పంటలు వస్తాయి. దీని ద్వారా నిరంతర ఆదాయం వస్తుంది. ఈ మోడల్లో సుమారు 20 రకాల పంటలు ఇతను 25 సెంట్లు వేసుకొని మంచి ఆదాయం తీసుకుంటూ 72 సంవత్సరాల వయసులో పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇక్కడ నుండే ప్రతి సోమవారం పాచిపెంట మండల కేంద్రంలో నిర్వహించే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకపు స్టాల్ నాకు ఆకుకూరలు, కూరగాయలు పంపిస్తారు. ప్రస్తుతం నేను అదే పనిలో ఉన్నాను. అలాగే ఈ ATM మోడల్తో పాటు రబీలో RDS 25 సెంట్లు వేసుకున్నారు. అలాగే గుల్రాగి వేసుకున్నారు. అలాగే పలు పంటల విధానంలో అనేక పంటలు పండిస్తున్నారు. కావున పాచిపెంట రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకుంటారని కోరుకుంటూ bye bye, thank you.